సంవత్సరానికి ఐదు వందల కోళ్ళ వరకు మన దగ్గర ఉంటాయి. మనం డెవలప్ చేస్తాం పిల్లల బ్రీడ్ అది. మనకు మూడు దొడ్లు ఉన్నాయి ఇక్కడ. చింతలపూడి మా అన్నయ్య వాళ్ళ అత్తగారింటి దగ్గర, మా అత్తగారింటి దగ్గర, ఇంటి దగ్గర నాలుగు బ్రీడ్ నాలుగు దొడ్లు ఉన్నాయి. ఇక్కడ కోళ్ళు పిల్లలు అవన్నీ సొంతంగా డెవలప్ చేసి సొంతంగా పెంచిన కోళ్ళు ఇవి మొత్తం. ఇవి ఇవి ఒకరోజు కష్టమైతే కాదు, గత పదిహేను సంవత్సరాలుగా గత పదిహేను సంవత్సరాలుగా కష్టపడి జీపీ గారి దగ్గర ఏదైతే మేమైతే తెచ్చుకున్నామో వాటి నుంచి మా తెలివితేటలు సొంతంగా డెవలప్ చేసుకున్న బ్రీడే ఇది మొత్తం. ఇవి అందులో ప్రత్యేకతగా ఉన్నదైతే ఈ Pacha Kaki, ప్రత్యేకత ఉన్నదైతే ఈ Pacha Kaki లైను. ఇవి ఇవి ఎక్కడ ఏ సభలో అయినా ఏ సభలో వేసినా పది లక్షల పందెం దగ్గర నుంచి పాతి లక్షల వరకు దెబ్బలాడిని తాతల దగ్గర నుంచి దీని తాతల దగ్గర నుంచి ఇవి చాలా గొప్ప లైన్ అనమాట. ఇవి మనకి జీపీ గారి Pacha Kaki అని ఓల్డ్ ఉండేదన్నమాట, హైదరాబాద్ Pacha Kaki అని ఆటల లైన్ అండి ఇది. తర్వాత ఈ బ్రీడ్ ఈ బ్రీడ్ ప్రత్యేకించి గణపరం సభలో మీరు చూసుకున్నట్టయితే గణపరం సభలో ఆరు లక్షలకు కొట్టింది, ఆరు లక్షలకు కొట్టింది. దీని అన్న అక్కడే కొట్టింది. ఈ నెక్స్ట్ ఇది కూడా సభకే పోట్లాడుతుంది అనమాట. ఈ బ్రీడ్ అంత మంచి బ్రీడు.